పుట్టినరోజు. ఉదయం ఆరు గంటలు కావస్తోంది. రవి ఇంకా నిద్రలేవలేదు. ఒరేయ్ రవి, లేవరా, ఈరోజు నీ పుట్టినరోజు, మరచిపోయావా అంటూ సునీత గదిలోకి వచ్చింది. మగతనిద్రలో ఉన్న రవి తల్లి పిలుపుతో లేచికూర్చున్నాడు. అది చూసి సునీత హ్యాపీ బర్తడే అంటూ శుభాకాంక్షలు తెలిపింది. ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, మీ డాడీ హాల్లో ఎదురుచూస్తున్నారు అంటూ వెళ్ళిపోయింది. రవి తండ్రి రాఘవ పట్టణంలో పెద్ద వ్యాపారస్థుడు. రవి వారికి ఒక్కగానొక్క కొడుకు. ఆ ఊరి పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్నాడు. కలవాలి బిడ్డైనా క్రమశిక్షణతో పెరిగాడు. మాస్టార్లకు రవి అంటే చాలా ఇష్టం. చదువుల్లోనూ ఆటల్లోనూ ఫస్టు. తోటి పిల్లలతో స్నేహంగా ఉంటాడు. పేదపిల్లలను అవసరాల్లో ఆదుకుంటాడు. రవి స్నానం చేసి వచ్చి తల్లిదండ్రుల ఆశీస్సులందుకొన్నాడు. రాఘవ వంద రూపాయల నోటును రవి చేతికిచ్చి, నీకిష్టమైన వస్తువు కొనక్కో అని చెప్పి వెళ్ళిపోయాడు. రవి ఆ నోటును జేబులో ఉంచుకుని బడికి వెళ్ళాడు. క్లాసులో ఉమ టీచర్ మదర్ థెరీసా పాణ్యం చెబుతోంది. అందులో మదర్ చేసిన సేవా కార్యక్రమాలను గూర్చి వివరిస్తోంది. పిల్లలంతా ఆసక్తిగా వింటున్నారు. అప్పుడు రవి పైకి లేచి, మదర్ థెరీసా అంటే ఎవరు టీచర్ అని అడిగాడు. దీన జనులకు సాయపడాలనే తపనతో పరాయిదేశం నుంచి మన దేశానికి వచ్చింది. ఇక్కడ ఎందరో రోగపీడితులకు, అనాథ పిల్లలకు, వృద్ధులకు ఆసుపత్రులు, శిశుకేంద్రాలు, వృద్ధుల పునరావాస కేంద్రాలను స్థాపించింది. సేవాభావంతో వాటిని నడిపించి అందరి బాధలను తనవిగా భావించి వారికోసం తన జీవితాన్ని అంకితం చేసింది. అటువంటి కరుణామీ సేవలకు గుర్తింపుగా ప్రభుత్వం ఆమెకు భారతరత్న నిచ్చి గౌరవించింది అంటూ గోడపై వేలాడుతున్న మదర్ ఫోటోను చూపించింది. అది చూసి రవి మనస్సు భక్తిభావంతో నిండిపోయింది. ఇంతలో బడిగంట మోగింది. పిల్లలంతా బిలబిలమంటూ బయటికి వస్తున్నారు. రవి మనస్సులో టీచర్ చెప్పిన పాణ్యం మెదులుతూనే ఉంది. ఈ పుట్టినరోజున తాను కూడా ఏదైనా మంచి పని చేయాలనుకున్నాడు. ఏమి చేయాలా అని ఆలోచిస్తుంటే కొంత దూరంలో ఆసుపత్రి బోర్డు కనిపించింది. వెంటనే పండ్ల దుకాణానికి వెళ్లి తన వద్ద ఉన్న నంద రూపాయలతో పండ్లను కొని ఆసుపత్రిలోని రోగులకు పంచిపెట్టాడు. అక్కడ ఉన్న వైద్యులు రవి మంచి మనస్సును అభినందించారు. ఒక మంచి పని చేశానన్న తృప్తితో ఇంటికి వచ్చాడు. రవి రావడం తండ్రి గమనించి, ఒరేయ్ రవి, ఎందుకాలస్యంగా వచ్చా? బజారుకెళ్ళి ఏమైనా కొన్నావా అంటూ ప్రశ్నించాడు. తండ్రికి ఏమని జవాబు చెప్పాలో తెలియక అలాగే తలవంచుకుని నిలబడ్డాడు.